నమస్తే, welcome to Y news. Konaseema జిల్లా కొత్తపేటకు చెందిన పురోహితులు పెద్దింటి రామం ఇంటి పెరట్లో విశేషమైన ఆధ్యాత్మిక సంఘటన చోటు చేసుకుంది. ఒకే బ్రహ్మకమలం మొక్కకు ఒకేసారి వంద పువ్వులు వికసించడం అక్కడి ప్రాంత ప్రజల్లో ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని కలిగించింది. పెద్దింటి రామం ఈ మొక్కను నాలుగు సంవత్సరాల క్రితం పూణె నుండి ప్రత్యేకంగా తెప్పించుకున్నారని తెలిపారు. గత నాలుగేళ్లలో ఈ మొక్క ఇప్పటి వరకు ఐదు వేలకి పైగా పువ్వులు వికసించాయని ఆయన తెలిపారు. సాధారణంగా బ్రహ్మకమలం మొక్క చాలా అరుదుగా పూస్తుంది. సంవత్సరంలో కొన్ని రోజులు మాత్రమే పువ్వు వికసిస్తుంది. అలాంటి మొక్కపై ఈ స్థాయిలో పుష్పాలు రావడం అత్యంత ప్రత్యేకం. బ్రహ్మకమలం ఆధ్యాత్మికత, శుభ ఫలితాలకు ప్రతీక. బ్రహ్మకమలం హిమాలయాల్లో కనిపించే అత్యంత పవిత్రమైన అరుదైన పుష్పం. దీన్ని పార్వతీ పుష్పం, రాత్రి రాణి, హిమాలయ బ్రహ్మకువ అని కూడా పిలుస్తారు. హిందూ ధర్మంలో ఈ పుష్పానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది.
నా పేరు పెద్దింటి రాము, మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట. ఈ యొక్క బ్రహ్మకమలం మొక్క అనేది హిమాలయ ప్రాంతాల్లో ఉంటుంది. ఈ మొక్క నేను పూణే నుంచి తెప్పించడం జరిగింది. తెప్పించిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఐదు వేల పువ్వులు విడవడం జరిగింది. సాధారణంగా ఏ బ్రహ్మకమలం మొక్క అయినా సంవత్సరానికి ఒకసారి మాత్రమే విడుస్తుంది. అది కూడా ఒక రెండు మూడు నుండి ఒక పది పువ్వుల లోపల విడుస్తాయి. కానీ మా ఇంట్లో ఆరు నెలల పాటు పువ్వులు విడుస్తూనే ఉంటాయి. ఈ రోజున చాలా అద్భుతం అని చెప్పవచ్చు. ఎందుకంటే మినిమం పది ఇరవై విడిచేటువంటి పువ్వులు విడిచేటువంటి మొక్క ఈరోజు మా ఇంట్లో వంద పువ్వులు వంద పువ్వులు విడిచింది. ఇది ప్రపంచంలోనే ఇంతవరకు కూడా ఇన్ని పువ్వులు అనేది ఎవరి ఇంట్లో కూడా విడవలేదు. ఇది ఒక చాలా అద్భుతం అని చెప్పవచ్చు. చూడండి, వంద పువ్వులు. ఈ పువ్వులు విశిష్టత ఏమిటంటే రాత్రి తొమ్మిది గంటలకు విడవడం ప్రారంభిస్తుంది. అలాగే ఉదయం ఎనిమిది అయ్యేసరికి మళ్ళీ మొగ్గలాగా వాడిపోతుంది. ఇంకో చూడండి, మొగ్గలా అయిపోతుంది, మొగ్గలాగా వాడిపోతుంది ఇప్పటికీ. అలాగే మొన్న ఇరవై నాలుగు పువ్వులు, నిన్న పది పువ్వులు, ఈ రోజున వంద పువ్వులు, మళ్ళీ ఈ రోజు రాత్రికి ఇంకా విడవడానికి సిద్ధంగా ఉన్నటువంటి మరొక యాభై పువ్వుల వరకు కూడా ఇలా మొగ్గలు ఉన్నాయి. ఈ రోజు రాత్రి కూడా విడవడానికి సిద్ధంగా ఉన్నాయి.